ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ ఒకటి రెండు తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు రోజులు గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇద్దరు వ్యక్తుల వల్ల వీరికి ఎలాంటి పరిస్థితులు ఎదురవ్వబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది అర్థమవుతుంది. ఓంకార జ్యోతిషాలయం అన్ని రకముల సమస్యలకు స్వయంగా ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్పబడును. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. వీరి యొక్క cell number seven double nine three four double two double eight six. విద్య, ఉద్యోగం, సంతానలేమి, కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి మొదలగు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును. అన్ని రకముల సమస్యలకు ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అయితే వృశ్చిక రాశి వారికి మాత్రం అక్టోబర్ నెలలో అయితే గ్రహాల మార్పులు వీరి జీవితంలో కొన్ని మార్పులను తేబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో గ్రహాల మార్పులు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో మీకు మీ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. కాలం కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు ఈ సమయంలో మీకు తెరుచుకుంటాయి. ఈ సమయం మీరు సద్వినియోగం చేసుకుంటే మంచి ఫలితాలను పొందుతారు. మీ శ్రమకు రెట్టింపు ఫలితాలను మీరు పొందుతారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ వృశ్చిక రాశి వారు చాలా అందంగా ఉంటారు. వీరిని చూస్తే ఎవరైనా ఆకర్షితులు అవుతారు.
ఆకర్షణీయమైన రూపాన్ని, ప్రత్యేకమైన తేజస్సును వీరు కలిగి ఉంటారు. వీరిలో ఏదో తెలియని శక్తి ఉంటుంది. వీరు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. వీరిలో చక్కటి మాట తీరు ఉంటుంది. ఇతరులను కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో అయితే ఎన్నో అడ్డంకులు, ఎన్నో అవమానాలు, ఎన్నో సవాళ్లను అయితే వీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. దానివల్ల కూడా కొంతమంది వీరి నుండి దూరమైపోతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు ముఖ్యంగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. వీరు ధీరత్వాన్ని కలిగి ఉంటారు. జీవితంలో వీరు మంచి క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. వీరి జీవితంలో అయితే ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు అయితే ఉంటాయి. చిన్నప్పటి నుంచే వీరు కష్టపడుతూనే పెరుగుతారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారు అయితే పది మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వం ఉంటుంది. కుటుంబం పట్ల వీరికి ప్రత్యేకమైన శ్రద్ధను కలిగి ఉంటారు. అలాగే వీరికి స్నేహితులు కూడా ఎక్కువగా ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి సంచలమైన మనస్తత్వం అయితే ఎక్కువగా ఉంటుంది. కోపం, ఆవేశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు దేనికి కాంప్రమైజ్ అనేది కారు అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి పట్టుదల, ధైర్యం అయితే ఎక్కువగా ఉంటుంది. పట్టుదలతో వీరు విజయాలను సాధిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి అంటే వీరికి తోచిన దాంట్లో సహాయం చేసే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు పది మందికి సహాయం చేస్తారు. కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు ఎవ్వరు కూడా వీరికి సహాయం అనేది అందించరు, చెయ్యరు అని చెప్పుకోవచ్చు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి దైవం యొక్క అనుగ్రహం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి ఈ సమయంలో గ్రహాల మార్పులు జరుగుతున్నాయి. ఈ సమయంలో గ్రహాల మార్పులు మీ జీవితంలో కొన్ని అద్భుతాలను తేబోతున్నాయి. అక్టోబర్ ఒకటి రెండు తేదీల్లో అయితే మీకు కుజుడు చాలా అనుకూలంగా ఉన్నాడు. అలాగే గురువు కూడా చాలా అనుకూలంగా ఉన్నాడు. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. అదేవిధంగా ఈ అక్టోబర్ రెండు తేదీల్లో అయితే ఇద్దరు వ్యక్తుల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. గ్రహ సంచారం మీకు ఈ సమయంలో అనుకూలంగా ఉంది. మీరు ఏ ప్రయత్నం చేయండి, విజయం లభిస్తుంది. మీరు ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు ఈ సమయంలో అయితే ముందుకు సాగుతాయి. అంటే పెండింగ్లో ఉన్న పనులు ఈ రెండు రోజుల్లో మీరు పూర్తి చేస్తారు. అలాగే ఈ సమయంలో కాలం కూడా మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు.
మీ జీవితంలో అయితే అద్భుతాలు జరుగుతాయి. మోసుకుపోయిన ధనద్వారాలు తెరుచుకుంటాయి. ఇది మీరు నమ్మకపోవచ్చు, కానీ ఈ సమయంలో మీకు కష్టాల నుండి కొంత విముక్తి అయితే లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో విద్యార్థులకు మీ యొక్క కల నెరవేరే అవకాశం ఉంది. మీరు మంచి స్థాయికి చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు కొంచెం శ్రమ పడండి, మంచి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా వ్యాపారంలో ఉన్నవారికి అయితే ఈ సమయంలో వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. గతంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. మీ వ్యాపార విస్తీర్ణ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈ సమయంలో ఎక్కువగా శ్రమ పడండి. శ్రమకు రెట్టింపు ఫలితాలు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు ఈ సమయంలో చూసుకుంటే ఉద్యోగంలో ఉన్నవారికి శ్రమ అధికంగా ఉంటుంది, కానీ మంచి ఫలితాలనే పొందుతారు. ఈ సమయంలో మీ శ్రమకు గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్లు, జీతాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎప్పటి నుంచో మీరు ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నాం కానీ ఉద్యోగం రావట్లేదు అని అనుకున్న వారికి ఆఫర్ లెటర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. మీరు ప్రయత్నాలు అనేవి కొనసాగించండి. ఖచ్చితంగా మీకు ఉద్యోగం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో అయితే మీరు వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఇది అనుకూలమైన సమయమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గురువు మీకు లాభస్థానంలో ఉండటం వల్ల మీకు ఈ సమయంలో వివాహాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రేమలో ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రేమికలు గొడవలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఓర్పుగా దయతో వ్యవహరించండి. ఈ సమయంలో అయితే వృశ్చిక రాశి వారు విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేసేవారికి వీసాలు లభించే అవకాశ లభించే అవకాశాలు ఉన్నాయి. ఈ అక్టోబర్ ఒకటి రెండు తేదీల్లో అయితే ఎస్ఎం అనే వ్యక్తుల వల్ల మీకు కొన్ని మంచి ఫలితాలు రాబోతున్నాయి. వారు మీకు మంచి గైడెన్స్ని ఇవ్వబోతున్నారు. వారి వల్ల మీ మంచి ఫలితాలు రాబోతున్నాయి. వారు చెప్పినట్టు నడుచుకోండి. వారి యొక్క సూచనలు, సలహాలు పాటించండి. మీకు ఈ సమయంలో చాలా బాగా కలిసి వస్తుంది. వారు వ్యాపారానికి కానీ ఉద్యోగానికి కావచ్చు, ఏ విషయంలోనైనా మంచి సూచనలను, సలహాలను ఇస్తారు. వారి యొక్క సలహాలు పాటించడం వల్ల మంచి ఫలితాలు మీరు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.